విద్యార్థులు ఉన్నత లక్ష్యాలు సాధించాలని నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పేర్కొన్నారు. నగర ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో జూనియర్ కళాశాల విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులను పంపిణీ చేయడం హర్షించదగ్గ విషయమని, ఈ నిర్ణయం కూడా కేవలం 10 రోజులలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను సాధించాలనే ఉద్దేశంతో ఇంత త్వరగా నిర్ణయాలు తీసుకున్నారని గుర్తు చేశారు. అనంతరం ఆయన చేతుల మీదుగా బుక్స్, నోట్ పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేశారు. అనంతరం తల్లిపాలతోనే బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం ఉంటుందని గాలి భానుప్రకాష్ తెలిపారు. నగరంలోని ఐసీటీఎస్ ఆధ్వర్యంలో నగర డిగ్రీ కళాశాల క్రీడా మైదానంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా అంగన్వాడీలు ఏర్పాటు చేసిన చిరుతిండ్లను ఆయన రుచి చూశారు. అలాగే గర్భిణులను ఆయన ఆశీర్వదించారు. కళాశాల ఆవరణంలో మొక్కలను నాటారు.
మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో నా దృష్టికి, మన స్టేట్లో నారా లోకేష్ గారి దృష్టికి, బాబు గారి దృష్టికి, వాళ్ళు పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ, లేదా బాబు గారు మీటింగ్లు పెట్టినప్పుడు కానీ, మీరు మీ ఉన్న సమస్యలు కానీ అవన్నీ కూడా కూలంకుషంగా తీసుకెళ్ళడం జరిగింది. మీకు తెలుసు, గత చరిత్ర కూడా చూశారంటే ఎప్పుడూ పెంచని విధంగా అంగన్వాడీకి మ్యాక్సిమం పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం. అది మీ అందరికీ కూడా తెలుసు. అది ఇంతకుముందు 3000 ఉండేది 11,500 చేశారు. మోర్ దెన్ డబుల్ చేశాం. ఈసారి కూడా చాలా సానుకూలతతో వాళ్ళు మీ పట్ల ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం చిందరబందరగా ఉంది ఆర్థికంగా అయితే, మీ అందరికీ తెలుసు. మీరు పేపర్లు చదువుతున్నారు, మీకు జ్ఞానం ఉంది కాబట్టి. కానీ ఇచ్చిన మాట తప్పకుండా ఖచ్చితంగా మీ అందరికి కూడా ప్రభుత్వం మీ వెంట ఉంటుందని చెప్పి నాకు పూర్తిగా నమ్మకం ఉంది. మేము కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ గుర్తు చేసి మీ పట్ల సానుకూలంగా ఏదున్నా కూడా మీ మీ విజ్ఞప్తులు కానీ మీకు చేయూతగా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా మేము కూడా చెప్తాం. మీకు కూడా మంచి జరగబోతుంది అది త్వరలో అని చెప్పి నమ్మకం అయితే నాకు ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఇంకా చదువుతో పాటు ఆటలాడాలి, ఆహ్లాదంగా ఉండాలి. ఎందుకంటే ఈ బాల్యం అనేది అందరికీ హ్యాపీ ఇయర్స్. మీకు మళ్ళీ తర్వాత గుర్తొస్తుంది, మేము మా వయసుకు వచ్చినా మీకు గుర్తొస్తుంది హ్యాపీ ఇయర్స్. మీరంతా కూడా సంతోషంగా ఉండాలా, ఉల్లాసంగా ఉండాలా, ఆడుకోండి. అట్ the same time విద్యను కూడా బాగా చదువుకోండి. మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. మంచి ఫ్యూచర్ ఉండి మీకు దేవుడు కూడా ఆశీర్వదిస్తా అని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున thank you చెప్తున్నా. ముఖ్యంగా మీరు ఇంటికి పోయినాక మీ పేరెంట్స్, మీ అమ్మ నాన్నకి, ప్రతి ఒక్కరికి బాను thank you చెప్పాడని చెప్పండి. చెప్తారా?